అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభై వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలు ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు ఏమంటే, ఆయనున్న పరిస్థితిని బట్టి, ఆయనున్న కష్టంలో, ఆయనున్న బాధలో, ఆయనున్న వేదనలో, ఆయనున్న పరిస్థితిలో ఆయన చెప్తున్నాడు ఏమంటే, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. అంటే ఆయన ఎంత దీనస్థితికి వెళ్ళాడో చూడండి, ఆయన ఎలాంటి పరిస్థితికి వెళ్ళాడో చూడండి, ఆయన ఎలాంటి పరిస్థితికి వెళ్ళి ఈ మాట చెప్తున్నాడో చూడండి. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది అంటున్నాడు. అంటే భౌతిక విషయమే కాదు, కానీ ఆత్మీయ జీవితంలో పడుతూ లేస్తూ ఆత్మీయ జీవితంలో నశించిపోయిన స్థితికి వెళ్ళాడేమో, అందుకే ఆయన ఈ మాట మాట్లాడుతున్నాడు. ఏమంటే, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది అని. బాధలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, కన్నీళ్ళలో ఉన్నప్పుడు ఓదార్చేవారు ఎవరు ఉండరు, పట్టించుకునేవారు ఎవరు ఉండరు. ఒకవేళ ఉన్నప్పుడు కూడా మన బాధలు వాళ్ళకి చెప్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళు విసిగించుకుంటారు, ఎప్పుడు వీడు చెప్తూనే ఉంటారు ఇది అని చెప్పి. కానీ మన బాధ అయితే వారికి అర్థం కాదు పూర్తిగా. అందుకే ఆయన చెప్తున్నాడు ఏమంటే, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. నీ వాక్యం నన్ను బ్రతికించింది, నా బాధలో నాకు నెమ్మది కూడా ఇచ్చింది. అంటే ఇంతవరకు నన్ను బ్రతికించిన వాళ్ళు కానీ, నాకు నెమ్మది ఇచ్చిన వాళ్ళు కానీ ఎవరు లేరు, కానీ నీ వాక్యం ఇచ్చింది అని ఆయన చెప్తున్నాడు అన్నమాట. Praise the lord. ఇక్కడ చూసుకుంటే కొంతమందికి బాధలు ఏముండవు, ఇబ్బందులు ఏముండవు, కానీ ఆదరణ ఉంటుంది. ఇంకొంతమందికి చూసుకుంటే ఆదరణ ఉండదు, కానీ బాధలు ఉంటాయి. అదే దేవుణ్ణి నమ్మిండే విశ్వాసులకైతే మొత్తం మీద చూసుకుంటే రెండు ఉంటాయి, బాధ ఉంటుంది, ఆదరణ ఉంటుంది, రెండు ఉంటాయి. కానీ బాధలున్న సందర్భంలో విశ్వాసులకు దేవుని వాగ్దానాలే ఆదరిస్తాయి. అంటే దేవుని వాక్యమే వారిని ఆదరిస్తుంది. ఏ కష్టమూ కూడా పూర్తిగా తొలగిపోకుండా సజీవమైన ఆశాభావాన్ని వాక్యం కలిగిస్తుంది అన్నమాట. Praise the lord. అంటే కష్టాలు బాధలు అనేటివి ఉండాలి, ఉండకపోతే మనం దేవుణ్ణి పట్టించుకోం. అందుకే కష్టాలు బాధలు ఉంటాయి డెఫినెట్లీ, కానీ వాటన్నిటిలో కూడా మనల్ని ఆదరించేది దేవుని వాక్యము, దేవుడు మాత్రమే. ఎందుకంటే మనుషులు మన కష్టాన్ని చూసి, మన బాధను చూసి, మన పరిస్థితిని చూసి ఎగతాళి చేస్తారు, కానీ మనల్ని ఓదార్చరు, మనల్ని సంతోషపెట్టరు. పై కూరికే పై మాట అనొచ్చేమో కానీ నిజానికైతే ఓదార్చరు. కానీ ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు ఏమంటే, నీ వాక్యము నన్ను బ్రతికించింది, నీ వాక్యమే నన్ను ఆదరిస్తోంది అని చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే మీరు ఏ పరిస్థితిని బట్టి కృంగిపోతున్నా, బాధపడుతున్నా, వేదన పడుతున్నా, మీ పరిస్థితి ఎలా ఉన్నా, ఒకవేళ నువ్వు ఆత్మీయంగా చనిపోయిన స్థితిలో ఉన్నా, ఆత్మీయంగా పూర్తిగా నేను పడిపోయాను, లేవలేని స్థితికి పడిపోయాను, నా బ్రతికింగ్ ఎందుకు, ఇంకా నా బ్రతికింతేనేమో అని ఒకవేళ నువ్వు బాధపడుతున్నా కూడా, దేవునికి నేను విరుద్ధంగా పాపం చేశాను, వ్యతిరేకంగా పాపం చేశాను, ఇంకా నేను నా మొహాన్ని ఆయనకి ఎలా చూపించుకోను అని ఇలా నువ్వు ఎంత దీనస్థితికి వెళ్ళి బాధపడుతున్నా, నువ్వు పడిపోయినా కూడా దేవుని వాక్యం నిన్ను బ్రతికించగలదు. ఆయన ఖచ్చితంగా నీ పైన కనికరం చూపుతాడు. ఎందుకంటే నువ్వు ఒప్పుకుంటున్నావు, పశ్చాత్తాపడుతున్నావు కాబట్టి నీ కనికరం చూపుతాడు. మరలా నువ్వు ఆ పాపం చేయకుండా జాగ్రత్త పడమని దేవుడు చెప్తున్నాడు. అలాగే దేవుని వాక్యమును ధ్యానించు. దేవుని వాక్యం నిన్ను ఆదరిస్తుంది, బలపరుస్తుంది, నిన్ను బ్రతికిస్తుంది. Praise the lord. ఆత్మీయంగా నువ్వు చనిపోయావేమో, వాక్యము నిన్ను బ్రతికించును. అలాగే ఆ వాక్యమే నీకు నెమ్మదిస్తుంది, నిన్ను ఆదరిస్తుంది, బలపరుస్తుంది అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది అనమాట. కాబట్టి ఉదయకాల సమయంలో అలా ఎవరున్నా సరే, నువ్వు ఏ బాధలో ఉన్నా, కష్టంలో ఉన్నా, ఎలాంటి శ్రమల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఒకవేళ ఆత్మీయంగా నువ్వు పడిపోయి చల్లారిపోయినా పర్లా, నా దేవుని దగ్గరికి రా, ప్రార్థించు, ఆయన వాక్యమును ధ్యానించు. నువ్వు మరలా తిరిగి బ్రతుకుతావు, మరలా ఆత్మీయంగా ఎదుగుతావు, వర్ధిల్లుతావు. ఆ పాప శాప దోషాలని నీ మీద నుంచి తొలగిపోతాయి. నీ కష్టము, కన్నీరు, బాధ, నీ వేదనంతా తొలగిపోతాయి. నా దేవుని వాక్యం నిన్ను ఆదరిస్తుంది, ఆయన మాటలు నిన్ను ఆదరిస్తాయి, నిన్ను బలపరుస్తాయి. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం యేసయ్య. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఆయన ప్రభా, ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును ప్రభా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, కన్నీరు వచ్చినా, వేదన వచ్చినా మనుషులకు చెప్పుకోలేం. ఎందుకంటే వాళ్ళు ఎగతాళి చేస్తారు. ఆయన పరిస్థితిని పట్టించుకొని అయ్యో అవునా ఇలా జరిగిందా, సరే భయపడద్దు, ధైర్యంగా ఉండు అని ఇలా ఆదరించేవారు ఎవరు లేరు, తక్కువ. కానీ ప్రభా, పరిస్థితిని బట్టి ఎగతాళి చేసేవాళ్ళు ఎక్కువ, ఇంకా బాధించే వాళ్ళు ఎక్కువ, ఇంకా మమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎక్కువ. కానీ తండ్రి, ఈ సమయంలో దేవా, మీ వాక్కు ద్వారా అయినా మీ వాక్యము ద్వారా మమ్మల్ని ఆదరిస్తున్నందుకు స్తోత్రాలు, బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. చాలామంది తండ్రి నేను ఈ సమయంలో సూసైడ్ చేసుకోవాలని ప్రయత్నించారు, ప్రయత్నిస్తున్నారు కూడా. అలాంటి వారిని కూడా ఈ వాక్యం ద్వారా మీరు తండ్రి వారిని ఆదరించినందుకు, వారిని ధైర్యపరిచినందుకు, వారి ఆలోచన మార్చినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. Thanks my lord. ఆత్మీయంగా పడిపోయి నైనా పూర్తిగా నేను వ్యర్థమైన జీవితం ఆ స్థితిలోకి వెళ్ళిపోయినప్పటికీ కూడా మీ వాక్యం ద్వారా వారిని బలపరిచి మరలా వారిని పిలిచినందుకు స్తోత్రాలు, వారిని బలపరిచినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ మరొకసారి వాక్యం అందరికీ కూడా అయినా వింటున్న చూస్తున్న వారందరికీ కూడా ఆశీర్వాదకరముగా ఉన్నట్లు సహాయం చేయమని, కృపనందించమని దేవ, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.